అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Bandhavi Bangalore. ఈ వీడియోలో ఏంటా అనుకుంటున్నారా? బాబా ఏంటిది మళ్ళీ రైల్వే స్టేషన్ అంటుంది అనుకుంటున్నారా? అదేనండి, నేను ఊరు వెళ్ళాను కదా. ఊరు వెళ్ళినప్పుడు మా ట్రైన్ కంటే కూడా ముందు ఇంకో ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంతకీ ఆ ట్రైన్ ఏంటా అనుకుంటున్నారా? మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను కదా. ఇప్పుడు మనం ముందుకు వస్తున్న ఈ ట్రైన్లో మొత్తం ఎన్ని బోగీలు ఉన్నాయో మీరు లెక్క పెట్టి కమెంట్లో చెప్పండి. చెప్తారనే అనుకుంటున్నాను, ఎందుకంటే నా ఫ్రెండ్స్ కదా మీరంతా. చూసారా, ఇదేనండి, ఇది గూడ్స్ ట్రైన్ అనమాట. దీనిలో మొత్తం ఎన్ని ఉన్నాయి బోగీలు అనేది మీరైతే లెక్క పెట్టి కమెంట్స్లో చెప్పండి. ఇక దీని పేరు వచ్చేసి BTPN అనమాట. అంటే బోగీ ట్యాంక్ పెట్రోలియం వ్యాగన్ అనమాట. అంటే పెట్రోల్ని ఒక చోట నుండి మరొక చోటకి ఇది ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. BTPN bogie tank petroleum అంటే చూసారా, దీని పొడవు వచ్చేసేసి మొత్తానికి 11,491 చిల్లర ఉంటుందంటండి దీని పొడవు. ఇది 70,500 వరకు లీటర్లను తీసుకొని వెళ్తుందంట ఒక చోట నుండి మరొక చోటకి. చూశారు కదా ఈ BTPN గురించి. మీరైతే టక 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 కౌంట్ చేసేయండి. చూడండి మన కళ్ళ ముందు ఎలా వెళ్ళిపోతున్నాయో రై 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 అని. నేను అసలే చీకట్లో ప్రయాణం అని నేను భయపడుతుంటే ఇంత పెద్ద ట్రైన్ వచ్చేసరికి ఇంకా షాకు, ఇంకా భయపడిపోయాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంక వీడియో అయితే ఇంతే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bandhavi Bangalore ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అడిగిన క్వశ్చన్ మాత్రం మర్చిపోకుండా కమెంట్స్లో చెప్పండి. BTPN train గురించి, గూడ్స్ ట్రైన్ గురించి, ఇది ఒక వ్యాగన్ అనమాట. మీకు మొత్తం తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలు అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్.